మంగళం నిత్య శుభమంగళం. ఫ్రెండ్స్, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అదేనండి దబ్బకాయ పులిహోర చేశానండి. ముందు బాణలు పెట్టుకుని కొంచెం వే వేరుశనగ గుడ్లు వేసుకున్నాను. వేసుకుని కొంచెం బాగా వేయించుకోవాలి. పులిహోర అంటే అందరూ చేసుకునే విధానమే, కొంచెం స్పెషల్గా చేస్తాను నేను. అంటే స్పెషల్ అంటే ఏం లేదండి, హెల్తీగా హెల్తీగా చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి, అవి మిస్ అవ్వకుండా చూడండి. తర్వాత వచ్చి అందులోనే కొంచెం మినపప్పు శనగపప్పు కూడా వేసేసానండి. దబ్బకాయ పులిహోర అంటే మీకు తెలియదు, చాలామందికి తెలియదండి. నిమ్మకాయ పులిహోర తెలుసు కానీ దబ్బకాయ పులిహోర ఏంట్రా బాబు అంటే, దబ్బకాయ అండి చాలా మంచిది ఆరోగ్యానికి. దబ్బకాయ పచ్చడి చేసుకుంటారు కదండి, తెలుసు. నేను మొన్నైతే వీడియో పెట్టాను. ఇంకా చూడండి, వేరుశనగ సారీ ఎండుమిరపకాయలు కూడా వేసేసాను, కొంచెం కరివేపాకు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఊరి నుంచి పంపించారండి దబ్బకాయలు. అవి కొన్ని పచ్చడి పెట్టేశాను, కాయ రెండు కాయ ఉంటే వాటిని పులిహోర చేస్తున్నాను అనమాట. ఇంకా పసుపు చూడండి, నేనైతే చాలా వేసాను. పులిహోర అనేదండి చాలా హెల్తీ రెసిపీ అనే చెప్పాలి. ఎందుకంటే అన్నాన్ని శుద్ధి చేయడం అనమాట. ఇది అన్నంలో ఉన్న కార్బోహైడ్రేట్స్ని తగ్గించడం అనమాట. ఇంకా పచ్చిమిరపకాయలు అయితేనండి వేగనివ్వకూడదు, ఇలా పచ్చి పచ్చిగా వేసుకుంటేనే చాలా బాగుంటాయండి. ప్లస్ కొద్దిగా సాల్ట్ వేసాను. కానీ అన్నాన్ని ఏంటంటే వార్చుకోవాలండి. వైట్ రైస్ వండు తిన్నవాళ్ళు మాత్రం కంపల్సరీ అన్నం వార్చుకోవాలి. ఇదిగో దబ్బకాయ అండి, సరిపోదేమోనని నిమ్మకాయ కూడా తీసాను, కానీ నిమ్మకాయ అయితే వేయలేదులేండి. ఈ దీనికే రసం చాలా వచ్చేసిందండి. చిన్నకాయ కదా అని నేను నిమ్మకాయ వేద్దాం అనుకున్నాను, కానీ నిమ్మకాయ అవసరమైతే లేదు. చూడండి, దబ్బకాయ అందులోనే పిండేశాను. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. దబ్బకాయని పైన ఉన్నదాన్ని నేను ఇలా ముక్కలు కోసుకుని అందులో కొంచెం పసుపు ఉప్పు వేసి ఊరబెట్టేసుకున్నాను. పచ్చడి చేసుకుంటాను అనమాట అండి. ఇవి పై తొక్కలో చాలా పోషకాలు ఉంటాయండి, కంపల్సరీ తినాలి. పొట్టలో నుసుపురుగులు అవి చచ్చిపోతాయి అనమాట. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా అన్నం అయితే ఉడికించుకుని పక్క పెట్టుకున్నాను ముందే. కొంచెం వంచుకోవాలండి అన్నం. వంచేసుకుంటే ఏంటంటే అందులో ఉన్న కార్బోహైడ్రేట్స్ అన్నీ పోతాయి అనమాట. కానీ వా ఈ శీతాకాలంలోనండి ఖచ్చితంగా పులిహోర అనేది వారానికి రెండు మూడు సార్లు చేసుకోవాలండి, చాలా మంచిది. ఎందుకంటే అన్నం వార్చుకుని, వైట్ రైస్ అయితే అన్నం వార్చుకుని చేసుకోండి. నేనైతే ఏం చేస్తానంటే, కానీ వేయించుకుంటారు చాలామంది, కానీ ఈ శీతాకాలం కదండి పచ్చి అల్లం తినమంటే మనం తినం, కానీ పులిహోరలో అయితే ఖచ్చితంగా తింటాం కాబట్టి నేను పచ్చి అల్లం వేసేస్తానండి. ఈ శీతాకాలం మళ్ళీ వేసవకాలం వేయనండి అంతగాని, అప్పుడు మళ్ళీ ఇంకోలా చేస్తానన్నమాట.
ఇది కూర్చుండి ఆవు పిండి ఆవాలు వేయించేసుకుని పొడి చేసుకుని స్టోర్ చేసుకుంటాను నేను. ఎక్కువ పులిహోర చేస్తూ ఉంటానండి. బిర్యానీ ఒకటి, పులిహోర ఒకటి అస్తమానం చేసేస్తూ ఉంటాను శీతాకాలం. ఇదిగోండి ఆవు పిండి. ఆవు పిండి మాత్రం చాలా మంచిదండి, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. మనకి రైస్లో ఉన్న కార్బోహైడ్రేట్స్ని కొంచెం కంట్రోల్లో చే కంట్రోల్ చేస్తుంది అనమాట. ప్లస్ లాస్ట్లో ఏం చేయాలో తెలుసండి, నువ్వుల నూనె. నువ్వుల నూనె అయితేనే టేస్ట్ బాగుంటుందండి. వేరుశనగ నూనె కూడా బాగానే ఉంటుంది, మిగిలిన నూనెలు అయితే బాగోవు. లేదా నెయ్యి కానీ ఇలా పైన ఫైనల్లో ఒక్క చుక్క పెద్ద ఏమి వేసి అక్కడ ఒక్క స్పూన్ అలా వేయండి. అసలు టేస్ట్ అయితే అసలు వేరే లెవెల్లో ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.